Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా. ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై ఐదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో పెద్ద బాక్సులు అన్నమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధరలో పోయినాయి friends. Gurramkonda market top and top ఐదు వందలు ఈరోజు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.